Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే ఈ కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ దినం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన నూతన వాగ్దానాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం 4వ అధ్యాయం 22వ వచనము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును. Amen, hallelujah, praise the Lord. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానం, దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును అని. ఏం దొరికిన వారికి అంటే దేవుని యొక్క వాక్యం, దేవుని యొక్క మాటలు, ఆయన యొక్క ఉపదేశము. ఆ వాక్యమై ఉన్న దేవుడు మన జీవితాల్లో ఆయన ఏం చేస్తాడు అంటే జీవాన్ని మనకు అనుగ్రహిస్తాడు. అంతేకాక ప్రభు మన సర్వ శరీరమునకు ఆరోగ్యమును ఆయన కలుగజేస్తాడు. మరి ఈ దినం దేవుడు మనకి వాగ్దానం చేస్తూ ఉన్నాడు ఆరోగ్యాన్ని, అంటే సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని, మనకు జీవాన్ని ప్రభు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. కాబట్టి దేవుని యొక్క వాక్యానికి మన జీవితంలో ప్రధాన స్థానాన్ని ఇద్దాం. దేవునికి మన యొక్క జీవితంలో ప్రాముఖ్యతను కలిగి మనం జీవిద్దాం. తద్వారా దేవుణ్ణి బట్టి దేవునిలో ఉన్న జీవం, ఆయనలో ఉన్న ఆరోగ్యం, ఆయనలో ఉన్నటువంటి ఆ రెక్కల బలాన్ని ప్రభు మనకి అనుగ్రహించబోతున్నాడు. ఆయన మాటలు మనకి జీవాన్ని ఇచ్చేవి. ఆయన వాక్యము ద్వారా మనకేం జరుగుతుంది అంటే మన సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ప్రభు ఇస్తాడు. ఈ దినపు ఈ వాగ్దానం ఎంతమంది అనారోగ్యం, బలహీనతలతో ఉంటున్నారో, వ్యాధి, దీర్ఘకాలికమైనటువంటి రోగం, ఆ సిక్నెస్ని బట్టి ఎంతమంది సఫర్ అవుతూ ఉన్నారో, మనందరికీ ప్రాముఖ్యంగా అట్టి బలహీనతలో ఉన్న మీ అందరికీ దేవుడిస్తున్న వాగ్దానము జీవము, రెండోదిగా సర్వ శరీరానికి ఆరోగ్యము దేవుడు నీకు ఇస్తానని తెలియపరుస్తున్నాడు. కాబట్టి వాక్యం చదువు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క వెలుగులో వాక్యాన్ని చదువు. ఆ అభిషేకము నీ యొక్క నర నరముల్లోనికి, నీ దేహములోనికి, నీ ప్రాణములోనికి ఆ యొక్క వాక్యము నీ మూలుగులన్నిటినీ విభజించునంత మటుకు లోనికి దూరుచు నీ ప్రాణానికి, నీ యొక్క శరీరానికి, నీ ఆత్మకి సహితము మంచి ఆరోగ్యాన్ని, జీవాన్ని, సత్తువనిచ్చి నిన్ను దేవుని కొరకు వెలిగింపజేయబోతూ ఉంది. కాబట్టి ప్రార్థించండి, వాక్యం చదవండి, దేవునికి మొదటి స్థానాన్ని ఇవ్వండి. అన్ని విషయాల్లో దేవుని కోసం మీరు బ్రతికినట్లయితే గొప్ప జీవము, మంచి ఆరోగ్యము దేవుడు మనకి వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ప్రార్థించటానికి ఎంత మాత్రము నిర్లక్ష్యం చేయక దేవునిలో కొనసాగుదాం, వాక్యాన్ని ధ్యానిద్దాం, చదువుదాం. పరిశుద్ధాత్మ వెలుగులో లోక సంబంధమైన జ్ఞానంతో చదివినప్పుడు అది వేరొక తీరుగా నీకు అర్థమవుతుంది. కానీ ఎవరి ద్వారా లేఖనం రాయబడిందో అంటే పరిశుద్ధాత్మ చేత నింపబడి మరి ఆయా గ్రంథకర్తలు వాక్యాన్ని సమకూర్చారు. ఆ పరిశుద్ధాత్మ వెలుగుతో కానీ నీవు వాక్యాన్ని చదవగలిగితే వాక్యంలో ఉన్న అభిషేకము రెండంచుల వాడి అయినటువంటి ఖడ్గం వల్ల నీ జీవితంలో అది పనిచేసి నీలో ఉన్న ప్రతి మలినాన్ని, అనారోగ్యాన్ని, చీకటిని, పాపాన్ని నీలో నుండి అది విభజించి, వేర్పరచి, నిన్ను శుద్ధిపరిచి, పరిశుద్ధపరిచి నీకు మంచి ఆరోగ్యాన్ని, జీవాన్ని ఇస్తుంది. కాబట్టి దేవుని మాటలు, ఆయన ఉపదేశాన్ని మన హృదయంలోనికి స్వీకరిద్దాం. తెరవబడిన మనోనేత్రాలు, తెరవబడినటువంటి చెవులు, తెరవబడిన హృదయాన్ని కలిగి వాక్యం యొద్దకు వద్దాం. దేవుడు నీతో మాట్లాడి నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఈ సమయంలో ఈ వాగ్దానం నీవు వింటూ ఉండగానే దేవుడు నిన్ను దర్శించబోతున్నాడు. నీకున్న వ్యాధి, బలహీనతలు, రోగాలు, సమస్యలు ప్రతి దాంట్లో నుండి నిన్ను విడిపించి నిన్ను లేవనెత్తబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం ద్వారా నీకు మంచి ఆరోగ్యము, నీకు మంచి జీవాన్ని ప్రభు ఇచ్చి ఉంటుండగా పొందుకో, దాన్ని స్వీకరించు, దేవుని కార్యాలను చూడబోతూ ఉన్నావు. ఆమేన్. కాబట్టి వాగ్దాన నెరవేర్పు కోసం అందరం ప్రార్థన చేసుకుందాం. అందరం కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God యేసయ్యా, మీకు వందనాలు తండ్రి. అవును ప్రభా, దొరికిన వారికి అవి జీవమును, దాని వలన సర్వ శరీరమునకు అట్టి వారికి ఆరోగ్యమును అవి ఇచ్చునని ప్రభా, నీ వాక్యమును గురించి, నీ మాటలను, నీ ఉపదేశమును గురించి అతి ప్రాముఖ్యంగా మీరు మాతో మాట్లాడి ఉంటున్నారు. ఈ ఉదయకాలం జీవాన్ని, సర్వ శరీరమునకు ఆరోగ్యాన్ని ప్రభా మీరు వాగ్దానం చేసి ఉన్నందుకు నీకు వందనాలు. నజరేయుడైన యేసు నామములో ఇది మొదలుకొని నీ బిడ్డలు నీ ఉపదేశానికి లోబడుతుంటుండగా, నీ మాటలకు ప్రభ అంగీకరిస్తూ ఉంటుండగా, నెరవేర్చుటకు నాయన మంచి తీర్మానములను కలిగి సిద్ధపడుతూ ఉంటుండగా, నీ వాగ్దానం చేసిన ప్రకారం మంచి ఆరోగ్యం నీ బిడ్డల సర్వ శరీరాలకు యేసు నామములు ఇప్పుడే కలుగునుగాక. నీ జీవం నీ బిడ్డలందరికీ యేసు నామములు ఇప్పుడే కలుగునుగాక. ఆరోగ్యంతో నింపండి, స్వస్థతను దయచేయండి. ప్రతి విధమైన మరణకరమైన వ్యాధుల నుండి వారికి ఇప్పుడే విడుదల కలుగునుగాక. ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని వీక్షిస్తూ ఎంతమంది ప్రభ ఏ అనారోగ్యాలతో, సఫరింగ్స్తో ప్రభ, దీర్ఘకాలికమైన వ్యాధుల చేతనైనా మరణకరమైన రోగముల చేత సఫర్ అవుతున్నారు, ప్రతి బిడ్డకి యేసునామములో ఇప్పుడే స్వస్థత కలుగునుగాక, విడుదల కలుగునుగాక, ఆరోగ్యం కలుగునుగాక. యెహోవా రాఫాను స్వస్థపరిచే దేవుడు నీ బిడ్డలందరినీ ఉదయకాలమే దర్శించండి తండ్రి. వారందరి దేహములకు స్వస్థత, ఆరోగ్యం ఇప్పుడే సమకూర్చబడును గాక. అయ్యా కోర్టు కేసులు, భూతగాదా, ల్యాండ్ ఇష్యూస్ ప్రభా, అయ్యా డబ్బిచ్చి తండ్రి బ్లాక్ అయిపోయినటువంటి బిడ్డలు తండ్రి, మోసానికి ప్రభా గురైనటువంటి బిడ్డలు ప్రభా, అన్యాయం చేయబడ్డవారు బిడ్డలందరికీ యేసునామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. వారిని క్షమించండి ప్రభా, విడుదల దయచేయండి, వారి పొరపాట్లను మన్నించండి. ఈ ఉదయకాలం మిమ్ములను ప్రభా నీ వాక్యాన్ని, నీ రక్తమును ఆశ్రయిస్తుండగా ప్రతి ఒక్కరి కుటుంబాల ఈ ఉదయకాలమే సమాధానం అనుగ్రహించబడును గాక. కుటుంబాలు ఇప్పుడే కట్టబడును గాక. భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్సెస్ అన్ని క్లియర్ అయిపోవాలా, సమాధానంతో కుటుంబాలు కట్టబడాల ప్రభా. ఏ ఏ సమస్యలున్నా వారి జీవితాల్లో పరిష్కారం వారికి ఇప్పుడే అనుగ్రహింపబడును గాక. అయ్యా వివాహాలు కాని వారిని జ్ఞాపకం చేసుకొని మంచి సంబంధములు దయచేయండి. ఘనముగా వారి వివాహాలు యేసునామములో జరుగును గాక. సాక్షులుగా అనేకులు లేపబడుదురుగాక. ప్రతి విధమైనటువంటి నష్టముల నుండి విడుదల దయచేయండి ప్రభా.
గర్భఫలం లేని బిడ్డలను దర్శించండి. వారి గర్భాలు యేసునామములో ఉదయకాలం తెరవబడును గాక. అద్భుతం నీ బిడ్డలందరి జీవితాల్లో చేయమని ప్రార్థిస్తూ ఈ దిన బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దర్శించండి. వాగ్దానం చేసినట్లుగా జీవమును వారి సర్వ శరీరములకు ఆరోగ్యమును నీ కాపుదల ఆ బిడ్డలందరికీ దయచేయమని యేసు నామములో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి, వాగ్దానాన్ని హృదయపూర్వకంగా స్వీకరించండి. దేవుడు మీ జీవితంలో ఖచ్చితంగా ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చబోతున్నాడు. ఆమేన్. మరి ఈ దినం ఎవరన్నా మొదటిసారిగా ఈ వాగ్దాన కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నవారు ఉన్నట్లయితే పాస్టర్ టి రాజు అనే యూట్యూబ్ ఛానల్ ఇప్పుడే మీరు సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. God bless you. Praise the Lord.